హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. సో నాకైతే డ్రెస్సెస్ వచ్చాయండి. డైలీ చీర కట్టుకొని కట్టుకొని ఒక్కొక్కసారి పని అనేది చేయడానికి రావట్లేదు. ఇంకా డ్రెస్సెస్ అయితే ఉండాలి కదా డైలీ చీర కట్టుకున్నా. కానీ మన కలెక్షన్లో పుష్ప టూ శారీస్ తర్వాత అంత హెవీగా వచ్చిన కామెంట్స్ అంటే అక్క డ్రెస్సెస్, అక్క డ్రెస్సెస్, అక్క డ్రెస్సెస్. నాకు దాని గురించి కొంచెం తెలియదురా, తెలుసుకున్న తర్వాత తీసుకొస్తానంటే లేదు లేదు మన లైవ్లో వచ్చే కామెంట్స్, కామెంట్స్లో వచ్చేవి అన్ని డ్రెస్సెస్ గురించి. సో నేనైతే ప్రణవి ట్రెండ్స్ అనే కలెక్షన్ నుంచి అయితే డ్రెస్సెస్ కొన్ని తీసుకున్నానండి. ఏమేమి తీసుకున్నాను అనేది ఈరోజు మీతో లాంగ్ వీడియో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. పార్టీ వేరు, ఆఫీస్ వేరు, kurtis two sets, three sets, leggings, dhoti pants, palazzo sets ప్రతి ఒక్కటి ఉన్నాయండి. అవన్నీ చెక్ చేసిన తర్వాత నేనైతే కలెక్షన్ అయితే తీసుకున్నాను. అడుగుదాం మనం వాళ్ళకు కూడా ఇస్తుందేమో, ఎంత డిస్కౌంట్కి ఇస్తుందో ఒకసారి అయితే నేను తనని కనుక్కుంటాను. అండ్ డైరెక్ట్గా మీరే చెప్పేసేయండి ఏఆర్ కలెక్షన్ నుంచి వచ్చేసాము అనేసి. సో ఏపీ తెలంగాణకి సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది తను ఏమంటారు తీసుకుంటుంది. అండ్ అదర్ దానికి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇంకా నేను మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూనే ఉంటాను. అసలు ఏమేమి వచ్చాయో చూపిద్దాం. ముందు పార్సల్ పెట్టుకొని ఇంతసేపు ఇంకా మాట్లాడడం కాదు కదా. సో నేను ఏమేమి తీసుకున్నాను, నాకు సెట్ అయిపోతాయా, ఏమేమి కలర్స్ తీసుకున్నానో క్లియర్గా షేర్ చేస్తాను నేనైతే. సో నేను ఇప్పుడైతే మామూలుగానే తీసుకున్నాను. ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ అయితే నేను ఎక్కువగా ప్రిఫేర్ చెయ్యను కాబట్టి జస్ట్ నేను తీసుకున్న కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ప్రణవి ట్రెండ్స్ అని కొట్టండి, యూట్యూబ్ ఛానల్ అయితే వచ్చేస్తుంది మీకు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఇదిగో eight one four three five nine zero four zero two. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే నేను మళ్ళీ పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అలాగే అండ్ నేనైతే త్రీ అయితే తీసుకున్నానండి. నేను చూపిస్తాను క్లియర్గా ఏమేమి తీసుకున్నాను అనేది. కలర్ ఎలా ఉందో నాకు సెట్ అవుతుందో ఒకసారి చెప్పండి. ఇంకా శారీస్ పిచ్చి ఎక్కువ, బట్ డ్రెస్సెస్ కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. అండ్ డ్రెస్సెస్ తీసుకున్నాను అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటేనే తీసుకుంటాను. సో నేను తీసుకున్న ఫస్ట్ వచ్చేసి ఇది, బయటికి వెళ్ళడానికి నీట్గా ఉంటుందనేసి. ఇదైతే కొంచెం చెమ్కి ఉంది ఆ టాప్ మొత్తం. ఓకే, ఎక్సెల్ సైజ్ తీసుకున్నానండి. ఇంకా టూ కట్స్ ఇలా వచ్చేసాయి. ఇలా అయితే తీసుకున్నాను. ఇందులో ఈ కలర్లో అయితే తీసుకున్నాను. ఎలా ఉందో ఒకసారి చూడండి. అండ్ బ్లాక్ బ్యాక్ సైడ్ కూడా వచ్చింది వర్క్ సేమ్ మనకి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఇది ఫస్ట్ కుర్తీ. అండ్ సెకండ్ వచ్చేసి కొంచెం మనకి కంఫర్ట్ ఎక్కడ మిస్ అవ్వద్దు కదా. శారీలలోనేమో డైలీ వేర్ శారీస్. ఇక్కడ వచ్చేసి ఇదిగో మంచి కాటన్ అండి. ఇది ఇక్కడ same three by fourth hands వచ్చేసింది. కాటన్ త్రీ బటన్స్ ఇలా స్టైలింగ్ చేసి చేశారు. మంచి కాటన్ అండి, స్మూత్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి దుప్పట్టా అయితే ఇలా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇది త్రీ సెట్ కాంబినేషన్. ఇది వచ్చేసి ప్యాంటు, దుప్పటా అండ్ టాపు. చాలా చాలా బాగున్నాయి. ఆలియా కట్ డ్రెస్ అయితే ఇందులో చాలా తక్కువ కాస్ట్లో ఉంది. నేను తీసుకుందాము అనేసరికి అది సేల్ అయిపోయిందండి. నేను మళ్ళీ తీసుకుంటాను. తీసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా షేర్ చేస్తాను. కాకపోతే మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా ఎక్సలెంట్. ఇదిగో ఇది వచ్చేసి కొంచెం హెవీ ప్యాటర్న్లో అయితే తీసుకున్నాను. కలర్స్ మాత్రం ఎక్సలెంట్, మంచి లైట్ కలర్లో అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు మిర్రర్ అయితే డిజైన్ చేశారు చూడండి. నెక్కి మిర్రర్ తోటి ఇలా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి రియల్ మిర్రర్స్ ఏనండి, ప్లాస్టిక్ కాదు, రియల్ మిర్రర్సే వస్తాయి. ఇదిగో ఇలా అయితే డిజైన్ చేశారు. మంచి ఫ్లోరల్ డిజైన్లో అయితే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉన్నాయి ఉన్నాయి ఓకే, హ్యాండ్స్ కూడా చూపిస్తాను, మళ్ళీ హ్యాండ్స్ లేవు అనుకున్నారు. సో హ్యాండ్స్ సో హ్యాండ్స్ అయితే మనకి ఇలా వచ్చాయి లోపలికి. అండ్ డ్రెస్ వచ్చేసి లెంత్ వైజ్గా కూడా డ్రెస్ అయితే చూడండి, లెంత్ వైజ్గా ఇలా ఉంది. మనకి లోపల వచ్చేసి క్యాన్వాస్ కూడా కింద మనకి కొంచెం టాప్ అనేది ఇలా లేవడానికి అయితే ఇలా క్యాన్వాస్ అయితే వేశారు. లోపల లైనింగ్ కూడా మంచి సాటిన్ బార్డర్ వేశారు, సాటిన్తో లైనింగ్ అయితే వేశారు. సో దీనికి వచ్చేసి ఈ డ్రెస్ అయితే నేను దుప్పటా నచ్చి తీసుకున్నాను. ఇది నాకు చాలా బాగా అనిపించింది. ఈ స్టైల్లో నేను ఎప్పుడు ట్రై చేయలేదు కూడా. సో ఎలా ఉంటుందో ఇంకా. సో మంచి ఫ్లోరల్ డిజైన్లో అయితే జస్ట్ ఇలా వేసుకోవడానికైతే తీసుకున్నాను. దగ్గు డిస్టర్బ్ చేసిండు మా ఆయననే. అదిగో ముందుటంగా కెమెరా పట్టుకుని నవ్వుతాడండి. ఎలా చెప్పాలి అసలు, డ్రెస్సెస్ కలెక్షన్ అందరూ చాలా అడుగుతున్నారు మళ్ళీ. ఇదిగా ఇదైతే నేను తీసుకున్న డ్రెస్సెస్ అయితే ఇవి అండి. ప్రణవి ట్రెండ్స్లో అయితే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒకసారి తనని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలాంటి డ్రెస్సెస్ అయినా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. మన శారీస్ ఎంత రీజనబుల్గా ఉన్నాయో తన కలెక్షన్ కూడా అంత రీజనబుల్గా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది. అక్క డ్రెస్సెస్ అక్క డ్రెస్సెస్ అన్న వాళ్ళ కోసం ఈ వీడియో ఒకసారి కంప్లీట్గా చూసి ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తనని కూడా ఫాలో అవ్వండి. మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఆలియా కట్ డ్రెస్ తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు అనేది వీడియో అయితే షేర్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్ మరి, thank you for watching.